Any government contractor, any government without any permission తీసుకుపోనీకే వీల్లేదు. గవర్నమెంట్ అయినా సరే, దాని మైన్స్ డిపార్ట్మెంట్ ఉంది, మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్. అప్పుడు చేస్తే కానీ తీయనికే ఉంటుంది. దాని పేరు మీద ఒకసారి ఏమైంది, బోర్ వేస్తున్నాం, పర్మిషన్ తీసుకొని బోర్ వేస్తున్నాను. ఆరు పర్మిషన్ తీసుకున్నా, ఆరు బోర్లకు పర్మిషన్ తీసుకున్నా. పర్మిషన్ తీసుకుంటే బోర్ బండికి డైరెక్ట్ అంటి పెడతా అంటే మనుషులకు పంపించిండు. March, April 27 రఘువీరారెడ్డి, మన బోర్ అతనే రఘువీరారెడ్డి బండ్లు కాల్ చేస్తా అంటని చెప్పిండు. అని బోర్ బండి వాపస్ తీసుకుపోయిండు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే బోర్ పర్మిషన్ ఎట్లా లేదని అంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చేసి వాళ్ళు ఏమన్నా వాళ్ళకి పర్మిషన్ ఉంది, మీరు ఎట్లా ఆపుతారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి మళ్ళీ బండి తీసుకొచ్చేసి మళ్ళీ బోర్ వేసాను.
ఇది 6 ఎకరాలు రెగ్యులరైజ్ పెట్టుకున్నారు కదా.
పీసీఎల్కి పంపించారు ఆల్రెడీ అక్కడ ఉంది. ఇక్కడ నుంచి వాళ్ళు రిపోర్ట్ వెళ్ళాలి, ఇక్కడ నుంచి రిపోర్ట్ వెళ్ళాలి. ప్రాజెక్ట్ డిపిఆర్ ఇచ్చారు, DPR, detail project report. Second వచ్చేసరికి IT, form IT లీగల్గానే ఉంది. ఫరం IT ఉంటుంది, ఫరం ఉంటుంది. అవన్నీ మొత్తం చేస్తేనే వాళ్ళు ప్రాసెస్ చేసి ఇక్కడ పంపించారు, రిపోర్ట్ పంపించమంటాను. ఆ రిపోర్ట్ ఇక్కడనే పెండింగ్ అయిపోయింది. పెండింగ్ అయిపోతే హైకోర్టులో నేను రిట్ వేసాను. హైకోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చారంటే ఇమీడియట్లీ రిపోర్ట్ చేయండి అంటని అయ్యే ఆర్డర్ ఇచ్చారు.